సన్మానించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా పెద్దలు కోశాధికారి కోరుచున్నాము. గారిని సన్మానించవలసిందిగా కోరుచున్నాము. పెద్దలు
Thank you, thank you very much.
thank you sir. పరస్పర సంఘంలో సభ్యునిగా ఉన్న దీన్ని ఆదర్శంగా తీసుకొని మీరు కూడా ఒక సంఘం నడుపుతూ మీ కమిటీ సభ్యుల మరి కష్టం అన్నిటితోటే ఈరోజు.
చూసే వాళ్ళు మిగతా సంఘం వాళ్ళు కూడా లక్ష రూపాయలు వాళ్ళు టార్గెట్ పెట్టుకోవాలి, చేయాలి. మనం లక్ష రూపాయలు ఇచ్చేది కాదు, అసలు రెండు లక్షల రూపాయలు రెండు తులాల బంగారం ఇచ్చేది ఉండే మా టార్గెట్. గజేంద్ర బాబు కోరిక అది, ప్రతి ఒక్కరికి రెండు తులాల బంగారం ఇవ్వాలనే కోరిక ఉండే. కాకపోతే ఏంటంటే మన దురదృష్టవశాత్తు అదృష్టం అనుకోండి అరవై రెండు వేల బంగారం అయింది. అప్పుడు యాభై వేలు ఉండేది అనుకున్నప్పుడు ఇప్పుడు అరవై రెండు వేలు అరవై ఐదు వేలు అయింది. ఇక బంగారం ఇస్తే మనకు ఉన్న డబ్బులన్నీ మైనస్ తగ్గిపోతాయి అనే ఉద్దేశంతోనే మనిషి లక్ష రూపాయలు టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. ఆ విధంగా మనం ఇస్తున్నాం. నేను గజేంద్ర బాబు సన్మానం చేద్దాం అనుకుంటున్నాను. ఒక నిమిషం కూడా మన కమిటీ వాళ్ళు నాకు సహాయం చేసిండ్రు. నేను పెనాల్టీ ఫస్ట్ నెల పెనాల్టీ కాకుండా నెక్స్ట్ మంత్ నుండి కట్టుకొని సంఘాలు నీకు ఉంటాయి అని చెప్పేసి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. ఇస్తే అదేవిధంగా నేను సంఘాలు కట్టుకున్నా, నేను కాపాడుకున్నా. అదేవిధంగా ఈ స్పోర్టితో అంటే అప్పుడు ఎంత లోన్ ఐదు వేలు ఎంత ఐదు వేలు మూడు వేలు ఉండే. ఆ రోజుల్లో నాలుగైదు సంఘాలు కడితే ఇరవై వేల రూపాయలు, మా చెల్లి పెళ్ళికి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం ఈ సంఘం ద్వారా నేను చే మా నాన్న చేసిండు నాకు. అయినప్పటికీ నేను వాళ్ళ లోన్ మీద కూడా పోకడ సాంబ ఇక్కడనే ఉన్నాడు, తాటికొండ శ్రీనివాస్ ఉన్నాడు, గీకూరు వీరన్న ఉండే అప్పుడు గీకూరు వీరన్న పేరు మీద కూడా మా నాన్న ఎత్తుకున్నాడు. ఎత్తుకున్నప్పుడు వాళ్ళ మాట పోకుండా తర్వాత నెలలో మాట పోకుండా నేను కట్టుకోవడం జరిగింది. అంటే మా చెల్లె పెళ్ళికి తోడ్పాటైనటువంటి సంఘం ఇది. ఆ రోజులలో మనకు ఐదు వేలు సాయం చేయాలంటే కూడా ఎవరు చేయలేని పరిస్థితి. అటువంటి పరిస్థితిలో ఉన్న సంఘాన్ని ఇప్పుడు రెండు లక్షల రూపాయల వరకు సంఘాన్ని తీసుకొచ్చిందంటే అది మనం అందరం కూడా కృతజ్ఞత తెలపాలి కమిటీ వాళ్ళందరికీ కూడా. అదేవిధంగా ఈ కమిటీ లోపల ఉన్నటువంటి వాళ్ళలో మన ఒక సభ్యుడు చనిపోయిండు. చనిపోయినప్పుడు కమిటీ సభ్యుడు డబ్బులు తీసుకుంటే ఆ కమిటీ బాధ్యత వహిస్తుంది. అలాంటి పక్షంలో కందిమల్ల రమణ అనే వ్యక్తి దగ్గర దగ్గర ఆరు లక్షల రూపాయలు వాళ్ళ బిడ్డ పెళ్లికి తీసుకున్నాడు. ఆ విషయం మా అందరికీ తెలుసు. ఆ డబ్బులు ఆయన తీసుకున్నాడు, అర్ధాంతరంగా చనిపోయిండు. చనిపోతే ఆ బాధ్యత మేము వేసుకున్నాం. మనిషి లక్ష ఇరవై వేల రూపాయలు మేము నష్టపరిహారం కట్టినాం కమిటీకి. ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వాళ్ళు శ్రీనివాస్, బొల్గొడ్డ శ్రీనివాసు, నల్ల శ్రీను, గజేంద్ర బాబు, తర్వాత గీకూరు సామాన్ బాబు, మీ అందరం కూడా మనిషి లక్ష ఇరవై వేల రూపాయలు లాస్ అయినాం సంఘం వల్ల. ఎందుకంటే మీరు మమ్మల్ని నమ్మిళ్ళు, వంద మంది సభ్యులు మీరు మమ్మల్ని మా మా యొక్క చేతిలో పెట్టిన సంఘాన్ని. అలాంటప్పుడు మేము అన్యాయం చేస్తే బాగుండదు కదా అనే ఉద్దేశంతోనే మేము క్లియర్గా డబ్బులు పేమెంట్ చేసినాం, ఇన్స్టాల్మెంట్ పెట్టుకొని నెల నెలకు. అదేవిధంగా ఈ సంఘము ఈ విధంగా నడుస్తున్న పక్షంలో ఉండటం నేను కూడా ఏం చేసిన అంటే మనం కూడా ఇప్పుడు ఈ వంద మందికి ఆ రోజుల్లో సంఘము ఇప్పుడు రెండు లక్షల రూపాయలు అయినాయి. ఈ విధంగా సంఘం డెవలప్ అవుతుంది, మన ఆర్థికంగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను కూడా రెండు వేల పన్నెండు సంవత్సరం లోపల పెరక పరపతి సంఘం, కాకతీయ పెరక పరపతి సంఘాన్ని ఏర్పాటు చేసిన. దాంట్లో ఆరు వందల యాభై మంది సభ్యులు నెలకు వంద వంద రూపాయలు కడుతున్నారు. ఇప్పుడు మనిషికి ముప్పై వేల రూపాయలు ఉన్నాయి. అంటే నాకు స్పోర్టి ఈ సంఘమే. ఈ సంఘంలో కమిటీ మెంబర్గా వాళ్ళు నన్ను చిన్నతనంలో తీసుకున్నారు. తీసుకున్న తర్వాత నన్ను ప్రతి సంఘంలో కూడా కమిటీ మెంబర్గా నన్ను తీసుకున్నారు. ఊళ్ళో ఎన్ని సంఘాలు అన్ని సంఘాలని కమిటీ మెంబర్గా ఉన్నా. అంటే మనం ఆ విధంగా నిక్కచ్చిగా ఒకరికి ఆదర్శంగా ఉండాలనే ఆదర్శ పరపతి సంఘం ఆదర్శంగా ఉండాలనే ఉద్దేశంతోనే నా యొక్క వ్యక్తిత్వాన్ని ఈ విధంగా నేను కాపాడుకుంటూ వస్తున్నా. మా నాన్న నాకు చూపించినటువంటి దారి ఇది. మా నాన్నకు ఎప్పుడు కూడా చెడ్డ పేరు తీసుకొచ్చడానికి ప్రయత్నించలే. నా ప్రాణం పోయినా మంచిదే కానీ మా నాన్నకు చెడ్డ పేరు తెప్పియాను. అదేవిధంగా నేను మిగతా ఒకరికి ఆదర్శంగా ఉంటే తప్పితే కానీ ఒకరికి చెడు విధంగా ఉండను. నేను ఈ సంఘాన్ని ఈ విధంగా ముందు ముందుకు ఇంకా ముందు తరాలకు కూడా మా జనరేషన్, ఇప్పుడు వీళ్ళ జనరేషన్ అంటే పాపం ఇంకో నాలుగు మన యొక్క ఆదర్శ పరస్పర సహకార సంఘ ఇరవై ఐదు సంవత్సరాల సిల్వర్ జూబ్లీ సందర్భంగా మన యొక్క కమిటీ సభ్యులకు, అదేవిధంగా మన యొక్క సాధారణ సభ్యులందరికీ కూడా, ఇంకా వేరే సంఘాల నుండి వచ్చిన ముఖ్య అతిథులందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు. ఈ యొక్క మన సంఘం గురించి నేను చెప్పే విషయాలు కొన్ని ముఖ్యమైన విషయాలు అండి. మన సంఘము పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో మొదలైంది. మొదలైనప్పుడు దీనికి ముఖ్యంగా బొల్గుడ్డు శ్రీనివాస్ అన్న గారు, రాణ సారంగపాణి గారు, మా నాన్న క్రీస్తు శేషులు అరసం రాజయ్య గారు, తాటికొండ శ్రీనివాస్ గారు వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత అనతి కాలంలోనే సంఘం స్టార్ట్ అయిన తర్వాత ఒక one year one and half ఇయర్నే మా నాన్న చనిపోయిండు. తర్వాత ఈశ్వర మన ఈశ్వరయ్య గారు, అల్లం ఈశ్వరయ్య గారు ఉండే, అల్లం ఈశ్వరయ్య గారు చనిపోయిండు, తాటికొండ శ్రీనివాస్ గారు చనిపోయిండు. అటువంటి పరిస్థితులలో మన సంఘం ఎట్లా నడుస్తుంది అనుకునే పరిస్థితులలో ఉన్న సంఘాన్ని ఈరోజు మన గజేందర్ బాబుతోని, నేను అప్పుడు నా వయసు నలభై ఏడు సంవత్సరాలు, ఇప్పుడు అప్పుడు ఇరవై ఇరవై సంవత్సరాలు ఇరవై ఇరవై సంవత్సరాలు ఉండే. ఆ సమయంలోనే నన్ను కమిటీలోకి తీసుకున్నారు వాళ్ళు. పెద్ద మనసుతోని చిన్న పిల్లలైనా కూడా వాళ్ళు కమిటీలోకి తీసుకున్నారు. తీసుకొని ఈ సంఘాన్ని ఇప్పటి వరకు ఇరవై ఐదు సంవత్సరాలుగా దిగ్విజయంగా మనము కట్టిన డబ్బులు కేవలం ముప్పై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు మాత్రమే మనం కట్టినాం డబ్బులు. కానీ డబ్బులు ఇప్పుడు రెండు లక్షల రూపాయలు డబ్బులు అయినాయి. మధ్యలో టూరు పోయిన్లు. ఈ విధంగా సంఘాన్ని దినదినాభివృద్ధి చేసి మన సంఘాన్ని ఈ విధంగా తీసుకొచ్చినందుకు ముఖ్యంగా గజేందర్ గారికి నా యొక్క ఆర్థిక శుభాకాంక్ష. Thank you, thank you very much. ఇంకోటి, ఈ సంఘం స్టార్టింగ్లో మా నాన్నగారు ఉన్నప్పుడు మా నాన్న సంఘాలు ఎత్తుకున్నాడు. మా చెల్లె పెళ్ళికి సంఘం తీసుకున్నాడు. మా పేరు మీద రెండు సంఘాలు ఉండే, మా అమ్మ పేరు మీద మా నాన్న పేరు మీద ఉండే. తర్వాత మా నాన్న మా చెల్లె పెళ్లి చేసినప్పుడు సంఘం డబ్బులు అవసరం ఉంటే ఫస్ట్ మన పోకల సాంబయ్య పేరు మీద, తాటికొండ శ్రీనివాస్ పేరు మీద సంఘాలు ఎత్తుకున్నాడు మా నాన్న. ఎత్తుకున్నప్పుడు సంఘాలు మా నాన్న చనిపోయిండు, అర్ధాంతరంగా చనిపోయిండు. చనిపోయినప్పుడు ఈ